హలో అందరికీ, టుడే మన రెసిపీ వచ్చేసి egg ponganala curry. చూడడానికి చాలా అందంగాను తినడానికి చాలా యమ్మీగాను ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారో వదలమన్నా వదలరు. ముందుగా ఒక గిన్నెలోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోండి. అదే గిన్నెలో నాలుగు కోడిగుడ్లు వేసుకోండి. ఈ రెండు మంచిగా కలిసేలా కలుపుకోండి. కలిపాక ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇంతలోపు పొంగనాల పాత్ర తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ అయ్యాక ఈ మిశ్రమాన్ని మొత్తం ఆ పొంగనాల పాత్రలో పోసుకోండి. ఈ egg పొంగనాలు వన్ మినిట్ తర్వాత మరొక సైడ్ ఫ్లిప్ చేసుకోండి. కాస్త ఎర్రగా అయ్యాక తీసేసుకొని వేరొక పాత్రలో వేసుకోండి. తీసేసుకున్నాక వేరొక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడిగా కాగానే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కాస్త మగ్గాక సన్నగా తరుముకున్న ఉల్లిపాయలను వేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గడానికి చిటికెడు ఉప్పు వేసుకోండి. అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. అందులోనే నాలుగు రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త మగ్గాక సన్నగా తరిమిన రెండు టమాటాలను వేసుకోండి. రెండు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని కాస్త వాటర్ పోసుకొని మగ్గించుకోండి. ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. ఇదే టైంలో మనం పక్కకు పెట్టుకున్న కోడిగుడ్డు పొంగనాలను, పుదీనాను, మసాలా ఇంకా ధనియాల పొడి వేసుకోండి. కలుపుకునేటప్పుడు ముక్క విరగకుండా కాస్త జాగ్రత్తగా కలుపుకోండి. ఈరోజు పొడుపు కథ ఇల్లంతా వెలుగు బల్లా కింద చీకటి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.